హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. కొంచెం బిజీగా, కొంచెం అంటే కొంచెం కాదు, చాలా బిజీగానే ఉన్నాం. Ladies corner, one gram gold, ఈ శ్రావణ మాసం, అందుకే నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు కూడా కస్టమర్స్ అంతా మెసేజ్లు పెడతా ఉన్నారు. చాలా మంది కస్టమర్స్ పాపం వెళ్ళిపోతున్నారు కూడా. అలా అని కొంచెం ఇప్పుడు ఈ బిజీ టైంలో కూడా కొంచెం శారీస్ చూపిస్తున్నానండి ఈ రోజు. చూడండి, మంచి డార్క్ వైలెట్ కలర్ కాం వైలెట్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లీసా బ్రాండ్, మీకు చాలా మందికి ఐడియానే ఉంటది. టూ హెవీ క్వాలిటీ వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటది, చాలా టూ గుడ్ ప్రోడక్ట్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అంతా లీవ్స్ డిజైన్స్ తో వచ్చింది. ఇదంతా కూడా ఆయిల్ ప్రింట్ తోనే వచ్చింది. ఈ ప్రింట్ గ్యారంటీ ఉంటది మీకు, ఈ ప్రింట్ ఏం పోదు. అసలు చూసాక ఇదంతా జరీ లాగా ఉంది, మనం చెప్తే తప్ప పర్టికులర్ గా తెలియదు అనమాట. అలా జరీ లాగా ఉంది. ఎంత చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, స్మాల్ ఫ్లవర్స్ లీవ్స్ తో ఈ రకంగా బ్లౌజ్ వచ్చింది. అసలు చాలా అంటే చాలా బాగుందండి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి. ఆన్లైన్ లో పర్చేజ్ చేసే వాళ్ళు టూ పీసెస్ టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ పీస్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటది. ఎవరో కస్టమర్స్ వచ్చారు. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి peacock blue, dark peacock blue. Oh my black lovers, black, wine colour, leaf green. మీకు ఫోటో ఎలా వచ్చిందో అలానే వచ్చిందండి. చాలా నేను చెప్తున్నాను, టూ హెవీ క్వాలిటీ ఉంది, too heavy quality. Pink colour, navy blue, mustard yellow. ఇక్కడ పోస్టర్ ఉందండి, పోస్టర్ చూడండి, ఎయిట్ కలర్స్ అయితే మంచి డార్క్ కలర్ చార్ట్ అన్నమాట. అసలు ఎంత ఎక్సలెంట్ ఉన్నాయో. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి, టూ హెవీ గుడ్ ఉంది, దాంట్లో అసలు డౌట్ పడక్కర్లా. లేసా బ్రాండ్ ఉంది, సేమ్ యాజ్ it is, దానికంటే కూడా ఇంకొంచెం బెటర్ గానే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి six sixty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటది. తెలంగాణ, ఆంధ్ర వచ్చేసి సిక్స్టీ రూపీస్, కర్ణాటక వచ్చేసి seventy rupees, Tamil Nadu eighty rupees. Two pieces తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తామండి.
ఇది వచ్చేసి మైసూర్ సిల్క్ అండి. మనకి మైసూర్ పట్టు చాలా మందికి ఐడియా ఉండి ఉంటది. ఫ్యాబ్రిక్ ఎంత షైనింగ్ ఉంటది, ఎంత వెయిట్ లెస్ ఉంటది. ఫ్యాబ్రిక్ వెయిట్ లెస్ ఉన్న థిక్ ఉంటది, మళ్ళీ థిక్నెస్ ఉంటది, ట్రాన్స్పరెంట్ గా ఉండదు. మంచి ప్యారెట్ గ్రీన్ అండి. అంతా కూడా జెరీ వీవింగ్ తో ప్యారెట్స్ తో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ బోర్డర్ కాన్సెప్ట్ కాకుండా ఇలా కొత్త కాన్సెప్ట్ వస్తున్నాయండి. చాలా చెట్టు చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ లో చూసారా, మొత్తం కూడా షైనింగ్ ఉంటది. మనకి పట్టు ఫ్యాబ్రిక్ లో మనకి ప్యూర్ పట్టులో ఎలా వస్తుందో అలానే షైనింగ్ ఉంటది ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఇది వచ్చేసేసి పళ్ళు పార్ట్. చాలా క్లాసీగా ఉంటాయండి. ఫంక్షన్ వేర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటది. అందరికి ఇలా రొటీన్ గా కాకుండా ఇట్లా కొత్తగా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకి పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అలానే వస్తుందండి. అంటే ప్లెయిన్ వచ్చింది. ఇది మనకి బుటీస్ తో వచ్చింది కదా, జెరీ వీవింగ్స్ తో ప్యారెట్ డిజైన్ వచ్చింది. దీనికి ప్లెయిన్ వచ్చింది. దీంట్లో మంచి మంచి కలర్లు ఉన్నాయండి. వైన్ కలర్, రెడ్ కలర్, మంచి dark magenta pink colour, leaf green. దీనికి ఏమేం బ్లౌజులు వచ్చినాయో చెప్తాను. దీనికి వచ్చేసి గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్, రెడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రీన్ లో కూడా మెహందీ గ్రీన్, ఈ గ్రీన్ లీఫ్ గ్రీన్. దానికి ఏం కలర్ వచ్చింది? దీనికి ఇట్లా కొంచెం wine colour, dark wine colour బాగుంది, చాలా బాగుంది. దీనికి వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ వచ్చింది, చాలా బాగుందండి. ఎక్సలెంట్ ఉన్నాయి కలర్ కాంబినేషన్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి thirteen fifty only. Single piece తీసుకుంటే సిక్స్టీ రూపీస్ అనేది షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాము. ఇది వచ్చేసి పిస్తా సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ మొత్తం కూడా షైనింగ్ ఉంటది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి పట్టు శారీ లుక్కే ఉందండి. కాంజీవరం పట్టు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. చాలా బాగుంది. నియర్ బై ఉన్న వాళ్ళు తొందరగా వచ్చేయండి, ఎందుకంటే ఎక్సలెంట్ ఉన్నాయండి. వెయిట్ లెస్ ఉంది. మళ్ళీ చూసేకి ఎంత గ్రాండ్ గా క్లాసీగా ఉన్నాయి. మామూలుగా ఎక్కువ శాతం మనకి డార్క్ గోల్డ్ కలర్ వస్తుంది అనమాట. డార్క్ గోల్డ్ కాకుండా లైట్ మైల్డ్ గోల్డ్ అన్నమాట. ఇవి గోల్డ్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. ఇదంతా కూడా జెరీ వీవింగ్. అసలు చూసేకి మనం ఏదో పెద్ద పదివేల రూపాయల పట్టు శారీ ఉంటది కదా, అలా ఉంది. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంది. ఫ్యాబ్రిక్ చూసే కూడా రియల్ గా మనం దగ్గరగా వచ్చి మీరు చూసినా కూడా ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీ క్వాలిటీలో ఉంది. పెళ్లిళ్ళ ఫంక్షన్ కంటే సూపర్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఎంత బాగుందండి సార్, సూపర్ ఉంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే బోల్డ్ కలర్ ఆప్షన్స్ వచ్చినాయి. ఇది ఆనంద్ కలర్ లోనే డార్క్ అండి. మళ్ళీ ఇది వేరు, దీంట్లోనే లైట్. ఇది ఇది వచ్చేసి mehndi green, pink colour, wine colour, dark pista green colour, red colour, dark violet colour. మనం ఇది వైలెట్ లోనే లైట్ వంగపూత కలర్ అంటాం కదా, అది వంగపూత కలర్. ఇది వచ్చేసి మెజెంటా పింక్ కలర్. రెండు ఒకటేనా? కాదు, ఇది లైట్, ఇది dark. Leaf green, dark leaf green. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. టూ గుడ్ హెవీ క్వాలిటీ ఉన్నాయి. ఇది సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తున్నాం. ఎక్కడైనా కూడా మీరు nine three nine eight three four five eight five seven కి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత, ఓకే అన్న తర్వాత మీరు అమౌంట్ పే చేయండి. టాప్స్ కూడా నేను నెక్స్ట్ ఈ వన్ వీక్ టెన్ డేస్ లో నేను టాప్స్ కూడా తెస్తామండి. కొంచెం బిజీగా ఉండి చేయలేకపోతున్నాను నేను. నాకు కొంచెం పని వాళ్ళంతా కూడా హ్యాండ్ బాగా ఇచ్చేసారు. నేను కొంచెం చాలా హెవీగా కష్టపడిపోతున్నాను ఈసారి అయితే. టాప్స్ అయితే ఒక టెన్ డేస్ నుంచి మళ్ళీ మనకి స్టాక్ కంటిన్యూగా మీకు లెహెంగాలు, టాప్స్ అన్ని కూడా రెగ్యులర్ గా వీడియోస్ చేయడానికే మాక్సిమం చూస్తాను. ఎందుకంటే కొంచెం బిజీగానే ఉన్నాను. దీంట్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఆనందంగా హ్యాపీగా ప్రోడక్ట్ మీరు బుక్ చేసుకోవచ్చు. వచ్చిన తర్వాత కూడా మీరు హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు. నాకు కరెక్ట్ మళ్ళీ మంచి గుడ్, వెరీ గుడ్ ఉందని చెప్పేసి మెసేజ్ పెడతారు, ప్రామిస్. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel subscribe చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.